నా కూతురిని నాకు తిరిగివ్వమని అడగను, కానీ ఒక ఆడపిల్ల తల్లిగా అడుగుతున్న నా బిడ్డకి న్యాయం కావాలి. తను అనుభవించిన నరకయాతన వేరే ఏ ఆడపిల్ల పడకూడదు. ఒక ఆడపిల్ల కన్న తల్లి కన్నీటిని దిగమింగుకొని బహిరంగంగా చేసిన వ్యాఖ్యలివి. ఆవిడే ఆశాదేవి, నిర్భయ వాళ్ళ అమ్మగారు. తన కూతురు నన్ను వదిలేయండి అని కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతున్నా అతి కిరాతకంగా నడి రోడ్డు మీద మద్యం మత్తులో ఉన్న మెదడు పనిచెయ్యని ఆరుగురు సైకోలు కలిసి చేసిన పని ఒక క్రూరమైన, మనసు చెలించిపోయే హత్య. ఒక ఆడపిల్లగా పుట్టడమే తను చేసిన తప్పేమో అనిపించేలా చేశారు ఆ కిరాతకులు. స్వతంత్రం వచ్చి అప్పటికి ఆరు దశాబ్దాలు దాటినా కూడా ఇలాంటి ఒక నరకవదన ఆమెకు తప్పలేదు. ఈ కేసు కేవలం ఒక ఘటన కాదు, ఇది చట్టంలో కీలక మార్పులు తీసుకురావడానికి సమాజానికి, ప్రభుత్వానికి గుర్తు చేసిన సంఘటన. నిర్భయ తరువాతే దేశంలో నేరాలపై కఠిన చట్టాలు తీసుకురాబడ్డాయి. పెద్దల కోసం ఫాస్ట్ ట్రాక్ కోర్టులు, మైనర్ నేరస్తులపై కొత్త నిబంధనలు అన్నిటికీ ఈ కేసే కారణం. ఇంతటి ప్రభావం చూపిన ఈ కేసు గురించి చదివితే కన్నీళ్ళొస్తాయి. ఈ కేసు గురించి చదివినప్పుడు నా మనసు చెలించిపోయింది. భారతదేశ రాజధాని నడిబొడ్డులో ఇంత దారుణమా అనిపించింది. ఇదే సంఘటన మన ఇంటి ఆడపిల్లకి జరిగితే అసలు ఏంటి పరిస్థితి అనిపించింది. ఒక మగాడిగా నిజంగా నాకు సిగ్గుపడేలా చేసింది. ఈ వీడియో చేయమని రికమెండ్ చేసినందుకు చాలా thanks brother. నిజంగా నా ఆలోచనే మార్చేసింది. ఒక ఆడపిల్లని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి అనే ఆలోచన నాలో మొదలైంది. ఈ సంఘటన గురించి పూర్తి డీటెయిల్స్ మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన కథ. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదాం. అసలు ఎవరి నిర్భయ? ఆమె అసలు పేరు ఇక్కడ ప్రస్తావించడం లేదు, మనం నిర్భయ అనే మాట్లాడుకుందాం. ఉత్తరప్రదేశ్ కి చెందిన ఓ మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చిన యువతి. ఆమె ఒక డాక్టర్ అయ్యి హాస్పిటల్ పెడదాం అనుకుంది. ఇదే ఆవిడ జీవిత లక్ష్యం. ఢిల్లీలో ఫిజియోథెరపీ చదువుతూ తల్లిదండ్రుల ఆశల్ని నెరవేర్చే మార్గంలో ఉంది. రెండు వేల పన్నెండు డిసెంబర్ పదహారు రాత్రి. ఆ రోజు ఆమె ఫ్రెండ్ అవినాష్ తో కలిసి లైఫ్ ఆఫ్ పై అనే సినిమా చూసి బయటకు వచ్చింది. సమయం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అలా అవుతోంది. ఒక పక్క ఢిల్లీ నగరం చలితో వణుకుతోంది. వాళ్ళు ద్వారకలో ఉన్న వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్దామని ఒక పబ్లిక్ బస్సు లేదా ఆటో వెతుకుతున్నారు. అయితే అర్ధరాత్రి సమయం కావడంతో పెద్దగా రాకపోకలు లేవు. ఒక్క బస్సు కూడా రావట్లేదు, వచ్చినా ఎవరు ఆపడం లేదు. అప్పుడే ఒక వైట్ కలర్ ప్రైవేట్ బస్సు అక్కడికి వచ్చి ఆగింది. ఆ బస్సు లోపల ఆల్రెడీ ఆరుగురు ఉన్నారు. వారిలో ఒకరు బయటకొచ్చి ఇది ద్వారకకు వెళ్తోంది, ఎక్కండి అంటూ చెప్పాడు. వారు ఆ బస్సుని పబ్లిక్ బస్సు అనుకొని నమ్మి ఎక్కారు. అదే ఈ ప్రమాదానికి దారి తీసింది. బస్సులో ఉన్నవారు రామ్ సింగ్ డ్రైవర్, ముఖేష్ సింగ్, పవన్, వినయ్ మరో ఇద్దరు. అందులో ఒక మైనర్ కూడా ఉన్నాడు. ఈ బస్సు ఒక స్కూల్ బస్సు, ఒక ప్రైవేట్ స్కూల్ కి చెందింది. కానీ ఆ రాత్రి వాళ్ళు అక్రమంగా ప్రైవేట్ ప్రయాణికుల కోసం వాడింది. ఈ బస్సు రామ్ సింగ్ అనే డ్రైవర్ కు చెందింది. అతనే ప్రధాన నిందితుల్లో ఒకడు. ఈ బస్సును ఉపయోగించి వారు నకిలీగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లా నమ్మించి ప్రయాణికులను ఎక్కించేవాళ్ళు. నిర్భయ వాళ్ళను ఎక్కించుకునే ముందే ఆల్రెడీ ఒక అతన్ని ఎక్కించుకొని అతని దగ్గరున్న డబ్బు, చైన్ లాక్కొని బస్సులో నుంచి దించేశారు. ఆ వ్యక్తి వెంటనే పోలీసులకు ఇలా ఒక బస్సు ఎక్కించుకొని మోసం చేశారని ఫిర్యాదు కూడా చేశాడు. కానీ పోలీసులు త్వరగా రెస్పాండ్ అవ్వలేదు. తరువాత ఇంత పెద్ద ఘోరం జరుగుతుందని ఊహించలేదు. బస్సు ఒరిజినల్ రూట్ లో కాకుండా తప్పుడు దిశగా వెళ్లడం ప్రారంభించింది. అవినాష్ కు అనుమానం వచ్చి డ్రైవర్ ను అడిగాడు, ఇది ద్వారక దారి కాదు కదా అని. కానీ వాళ్ళు నవ్వుతూ షార్ట్ కట్ వేస్తున్నాం భయ్యా, బయట ట్రాఫిక్ ఎక్కువగా ఉంది అని కహానీ చెప్పారు. ఇంకా కొంతసేపటికే బస్సులో గొడవ జరగడం మొదలైంది. నిందితులు నిర్భయని చూసి అసభ్యంగా మాట్లాడడం మొదలు పెట్టారు. అవినాష్ ప్రతిఘటించడంతో ఆ నీచులు కత్తులతో అతనిపై దాడి చేశారు. అతన్ని తీవ్రంగా కొట్టారు. ఒక ఐరన్ రాడ్డుతో అతని తలపై బలంగా కొట్టారు. అవినాష్ స్పృహ కోల్పోయే వరకు కొడుతూనే ఉన్నారు. తరువాత నిర్భయ మీద దాడి మొదలు పెట్టారు. ఒక్కరొక్కరిగా ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డారు. ఆరుగురు కలిసి ఈ దాడి చేశారు. అత్యంత మానసికంగా హింసించడమే కాకుండా చివరికి ఒక లోహపు రాడ్డుతో ఆమె శరీరం లోపలికి తీసుకెళ్లి బాడీలోని చిన్న పేగులు బయటకు వచ్చే వరకు నరకం చూపించారు. శరీరాన్ని పూర్తిగా చింపివేశారు. ఈ విషయాలు వైద్యులు కూడా మీడియా ముందు బలంగా చెప్పలేకపోయారు. అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, అసలు అక్కడ ఏం జరిగి ఉంటుందో అని. ఇదంతా జరిగిన తర్వాత వాళ్ళు చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి ఆ ఇద్దరిని బస్సులో చితికిన స్థితిలో ఓ వేదిక వద్ద రోడ్డుపై పడేశారు. అటుగా వెళ్తున్న ఓ స్థానిక రహదారి క్లీనర్ వాళ్ళ ఇద్దరిని కనిపెట్టి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీస్ వాహనం వచ్చి హుటాహుటీన సఫ్దర్జంగ్ ఆసుపత్రికి తరలించారు. స్పృహలో ఉండగానే పోలీసులకు మొదటి స్టేట్మెంట్ ఇచ్చింది నిర్భయ. నిందితులు ఎంతమందో, వాళ్ళు ఏం చేశారో స్పష్టంగా వివరించింది. అయితే డాక్టర్లు ఆమె అంతరంగిక అవయవాలు పూర్తిగా ధ్వంసం అయ్యాయి, చిన్న పేగు కూడా బయటకు వచ్చింది, ఇది మానవీయంగా ఊహించలేని స్థితి అని వివరించారు. ప్యాంక్రియాస్, చిన్న పేగు, మూత్రనాళం అన్ని దెబ్బతిన్నాయి. మూడు సర్జరీలకు పైగా చేసినా కూడా ఫలితం కనిపించలేదు. ఆమె నన్ను చూస్తూ బ్రతకాలి నాన్న అని ఆశపడింది. కానీ నాకు తెలిసి నా బిడ్డ కేవలం ఆ రాత్రి శరీరం మాత్రమే కోల్పోలేదు, దేశం భద్రతపై నమ్మకం కోల్పోయింది అని నిర్భయ వాళ్ళ నాన్నగారు తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా బస్సు గోడలు, రంగు, డ్రైవర్ వెళ్లిన మార్గం, బస్సులో వాసనలు ఇలాంటివన్నిటినీ ఫోకస్ చేశారు. C C T V footage toll gate plaza వద్ద బస్సు గుర్తించారు. బస్సు లోపల సీసీటీవీ లేదు. టోల్ ప్లాజా వద్ద ఉన్న ఫుటేజీ ద్వారా బస్సును గుర్తించడం జరిగింది. బస్సుపై స్కూల్ నేమ్ ప్లేట్ ఉండడం వల్ల పోలీసులకు ఆ బస్సు తేలికగా కనుగొనడం సాధ్యమైంది. ఈ ఆధారాలతో కేవలం ఐదు రోజుల్లోనే నిందితులను పట్టుకున్నారు. వీడియోలో ముందుకు వెళ్లే ముందు నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్. వాస్తవాలను మీ వరకు చేరుద్దామనే నా ప్రయత్నాన్ని మీ సపోర్ట్ గా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మీ గుర్తుగా ఒక చిన్న కమెంట్ పెట్టండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఇంకా కథలోకి వెళ్తే దేశమంతటా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఇండియా గేట్ వద్ద, జంతర్ మంతర్ వద్ద వేలాది మంది యువత బహిరంగంగా పోరాటం చేశారు. ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి రావడంతో తక్షణమే womensafety బిల్ తీసుకురావాలని డిమాండ్ చేశారు. డిసెంబర్ ఇరవై ఆరున నిర్భయకు సింగపూర్ ఎలిజబెత్ హాస్పిటల్ నుంచి ఎయిర్ లిఫ్ట్ చేశారు. ప్రభుత్వం హై లెవెల్ ట్రీట్మెంట్ అందించే ప్రయత్నం చేస్తోంది. ఇక్కడికి అందని వైద్యం అందించడం, కొంతవరకు ఒత్తిడి తగ్గించడం, అంతర్జాతీయ దృష్టిని పరిగణలోకి తీసుకొని ఇదంతా ఆలోచన చేశారు. కానీ ఆమె ఆరోగ్యం మరింత క్షీణించింది. డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పన్నెండు తెల్లవారుజామున రెండు గంటల పదిహేను నిమిషాలకు సింగపూర్ టైం ప్రకారం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆవిడ మృతి చెందింది. ఇంకా అప్పటికే దేశవ్యాప్తంగా నిరసనలు, మీడియా ఒత్తిళ్లు, సోషల్ మీడియా రచ్చ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసింది. ఈ కేసు విచారణకు ప్రత్యేక న్యాయమూర్తి యోగేష్ ఖన్నా నియమితులయ్యారు. ఈ కేసులో నిందితుల మీద పెట్టిన ఆరోపణలు సెక్షన్ త్రీ జీరో టూ హత్య, section three seventy six D gang rape, section three zero seven హత్యాయత్నం, సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్ అప్రాకృతిక లైంగిక దాడి, సెక్షన్ టూ జీరో వన్ నేర రుజువులు నాశనం చేయడం. ఈ కోర్టు విచారణలో నూట ముప్పై మందికి పైగా సాక్షులు పిలిపించారు. D N A reports, forensic proofs, bus లోపల నుంచి లభించిన రక్తం మచ్చలు అన్ని నిందితుల వైపు స్పష్టంగా నేరాన్ని నిరూపించాయి. ఈ కేసులో ఒక మైనర్ నిందితుడు ఉన్నాడని మాట్లాడుకున్నాం కదా, అతనిపై ప్రత్యేక విచారణ జరిగింది. అతని వయస్సు పదిహేడు సంవత్సరాల ఆరు నెలలు మాత్రమే ఉండడంతో అతనిపై జువైనల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం విచారణ జరిగింది. అతను చేసిన క్రూరత అందరికన్నా ఎక్కువగా ఉండడంతో ప్రజల కోపం ఒక్కసారిగా మండిపడింది. అయినా న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగుల కారణంగా చట్ట ప్రకారం అతనికి కేవలం మూడు సంవత్సరాల శిక్ష మాత్రమే పడింది. అతను రెండు వేల పదిహేనులో విడుదలయ్యాడు. ఇప్పటికీ అతని వివరాలు గోప్యంగా ఉంచడం జరిగింది. ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు ఎవరికీ తెలియదు. నిర్భయ వాళ్ళ అమ్మగారు ఆగ్రహంతో ఆ హంతకుడిని కాపాడిన దాంట్లో సగం శ్రద్ధ నా కూతురి మీద పెట్టి ఉంటే ఈ రోజు నా కూతురి బ్రతికి ఉండేది అని పోలీసులు, న్యాయ వ్యవస్థ వీళ్ళందరినీ క్వశ్చన్ చేయడం జరిగింది. రామ్ సింగ్ అరెస్ట్ అయ్యాక రెండు వేల పదమూడులో తన సెల్లోనే తానుగా ఉరివేసుకుని చనిపోయాడు. ఈ విషయంలో అతనిని చంపారా అన్న అనుమానాలు కూడా లేకపోలేదు. మిగతా నలుగురికి రెండు వేల పదమూడులో కోర్టు ఉరిశిక్ష విధించింది. కానీ నిందితుల తరపున న్యాయవాదులు రకరకాల రహదారులు వాడదామని ట్రై చేశారు. క్షమాభిక్ష కోరడం, రాష్ట్రపతి దగ్గరకు వెళ్లడం, మానసిక పరిస్థితి సరిగ్గా లేదని చెప్పుకోవడం, ఓ నిందితుడు జైల్లో ఆల్రెడీ హింసకు గురయ్యి చనిపోయాడని ఆరోపించడం, ఇలా చివరిదాకా ఇది కుట్ర అంటూ వాదనలు వినిపించారు. చివరికి ఏడు సంవత్సరాల న్యాయ పోరాటం తర్వాత రెండు వేల ఇరవై మార్చి ఇరవై ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు తుది తీర్పు వెలువడింది. ముఖేష్, వినయ్, పవన్, అక్షయ్ ఈ నలుగురికి తీహార్ జైలు వద్ద ఉరితీయడం జరిగింది. ఈ కేసు తర్వాత నిర్భయ చట్టం రెండు వేల పదమూడు, criminal law amendment act two thousand thirteen, దీని ప్రకారం గ్యాంగ్ రేప్, యాసిడ్ అటాక్, వాయిదా లేకుండా విచారణలు, మరణ శిక్షలు అన్ని చట్టబద్ధం అయ్యాయి. మహిళలపై అఘటిత నేరాలకు సంబంధించి చట్టాలు మరింత కఠినంగా మారాయి. నిర్భయ తన గొంతు కోల్పోయిన ఆమె అరుపు దేశాన్ని మార్చింది. సమాజానికి తన చావు ఒక గుణపాఠం నేర్పింది. దీని గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఆమె భౌతికంగా మన మధ్య లేకపోయినా తన ఆత్మకు శాంతి చేకూరాలని అందరం కోరుకుందాం. జై హింద్.